ఎడారిలో దేవుని స్వరం, ప్రభువు మార్గం సిద్ధం చేయుటకు పంపబడిన దూత, బాప్తిస్మ యోహాను జయంతి మహోత్సవము. మన ప్రభువగు క్రీస్తునాథుని జన్మదినము, మన పరలోక తల్లి మరియమాతల జన్మదినముతో పాటు శ్రీసభలో పునీత బాప్తిస్మ యోహాను జన్మదినమును మహోత్సవముగా కొనియాడుట సాంప్రదాయం. ఎందుకు బాప్తిస్మ యోహాను జన్మదినమును కొనియాడాలి? శ్రీసభలో మొట్టమొదటి జగద్గురువులైన పునీత పేతురు గారి జన్మదినమును కాకుండా బాప్తిస్మ యోహాను జన్మమును ఎందుకు కొనియాడదము? ఎందుకనగా రక్షకుడైన యేసుక్రీస్తు జన్మమును ప్రకటించి ఆ ఘడియకు సిద్ధపాటుగా పాప మన్నింపును పొందుమని ప్రకటన చేశాడు కావున. పాత నిబంధన నూతన నిబంధనలకు వారధిగా, ప్రవక్తలందరిలో గొప్పవానిగా, స్త్రీ గర్భము నుండి జన్మించిన వారందరిలో అతి శ్రేష్ఠునిగా పునీత యోహాను పరిగణింపబడినాడు. రక్షణ కార్యమునకు నూతన ప్రారంభమును, ఎడారిలో వెలుగెత్తిన స్వరము వలె పాప మన్నింపును ప్రకటించి రక్షకుని రాకకు మార్గమును సిద్ధము చేశాడు. ఇంతటి అపురూపమైన కార్యమును శిరసా వహించిన యోహాను దీనత కలిగి జీవించాడు. ఈ మహోత్సవము నుండి మూడు పాఠములను నేర్చుకొనవచ్చు. మొదటిది, బాప్తిస్మ యోహాను జీవించిన వినయ వినమ్ర జీవితం. రెండవది, క్రీస్తుని ప్రకటించుటలో యోహాను చూపిన ధైర్యము, స్థిర దైవోక్తి. మూడవది, భక్తి యోహాను ప్రకటించిన సువార్త సత్యము. మన విశ్వాస జీవితమును వినయముతో ధైర్యముతో జీవించుటకు సత్యమును సర్వకాల సర్వావస్థలందు పాటించి ప్రకటించు దీక్షా దక్షతలు దయచేయమని పునీత బాప్తిస్మ యోహాను మన కొరకు వేడుకునుదురుగాక.